你别这样，我 i uh -huh. ਜੋਕੇਸ਼ ਸਾਹਿਬ ਕਰ ਕਟਾਉਟ ਉਹਦੇ ਕੋਲ ਆਉਣਾ ਸੀ ਇੰਸਟਾਪ ਕਰਦਾ ਹਾਂ Hãy subscribe cho kênh Ghiền <laughs> Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn thank okay. you

జెండాలు మధ్యలో వ్యూ బాగుంది జనాలు అందరూ కెమెరాలకి జెండాలు లెఫ్ట్ రేట్ అన్న మధ్యలో ఉన్న జెండాలు లెఫ్ట్ రేట్ అండి నాయకులు చరణ్ గారు మోహన్ గారు యువ నాయకులు పెద్ద లీడర్లు అందరూ ముందు వచ్చిన గౌరవ విషయాలను కోరుతున్నాం ఒక్కొక్కరు వన్ బై వన్ బాగుంటుంది పెద్ద లీడర్లు అందరూ ప్రోగ్రామ్ లో కిరణ్ అన్న సీన్ అన్న కర్ణాకర్ అన్న ప్రతాప్ అన్న ప్రసాద్ అన్న చంద్రబాబు అందరూ ముందు వచ్చిన ఒక్కొక్కరు పాల్గొన్న వస్తున్నారు నిదానికి

उठ ले उठ ले उठ ले उठ ले जरूर तुम्हारे नहीं करता उठ ले उठ ले उठ ले जरूर तुम्हारे नहीं करता उठ ले उठ ले उठ ले जरूर तुम्हारे नहीं करता उठ ले उठ ले उठ ले जरूर तुम्हारे नहीं करता उठ ले उठ ले उठ ले जरूर तुम्हारे नहीं करता उठ ले उठ ले उठ ले जरूर ఓటే లార ఓటే లాలి ఉన్నాయు నారా లోకేష్ బాబ్ గారి నాయకత్వం ఓటే లాలి వై సైన్స్ బక కలం రబసార నారా లోకేష్ వారు ఈ రోజుకి విధానం భాగం చేస్తున్నారు మూడు సంవత్సరాలు వివకలం మనకలం ప్రజాపలం ప్రజాపలం అనే నినాదం ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారం చే పహార ఆయన మూడు వేల నూట ఇరవై ఆరు కిలోమీటర్ల పాదయాత్ర రెండు వందల ఇరవై ఆరు రోజులు చేయడం అయితే జరిగిందనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకుంటాం ఈరోజు ఏపీ రాజకీయ వేదికపై చెరగని సంతకం పెట్టి ఇవ్వగానే చేశాడు ఒక వేదికని ఆ ప్లాట్ఫారం ద్వారా యువగలం అనే సంతకం ద్వారా ముందుకెళ్తుంది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఏ ఆలోచనతో ఆ రోజు కీర్తిశేషుడు డాక్టర్ నందమూరి తారక రామారావు సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు ప్రజలే కన్నా తెలుగుదేశం జెండా అని ఆ యొక్క ధైర్యంతో ఆ వాళ్ళ తండ్రి గారి యొక్క సమయ స్ఫూర్తితో ఈరోజు యువగడం పాదయాత్రని ఇరవై ఏడు ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించి పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడులో విశాఖలో ముగించడం జరిగింది అది అయిన తర్వాత మన యొక్క జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు గారు అదేవిధంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో విజయనగరం నందు ఆ రోజు బహిరంగ సభ పెట్టి విజయనగరం నందు గతంలో జరిగిన అన్ని విషయాలను కూడా నాయకుడు ప్రజలకు ఆయన కుప్పం నుంచి పాదయాత్ర చేసినప్పుడు కనీసం వ్యాన్లు పెరుగుతున్నారు బైక్ పెరుగుతున్నారు జూన్లు పెరుగుతున్నారు నిలబడేదానికి లేకుండా ఆయన మీద అక్కడికే ముప్పై తొమ్మిది కేసులు నమోదు చేయడం జరిగింది అంటే ఆయన చిత్తూరు జిల్లాను దాటేటప్పుడు అంటే చిత్తూరు జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు పద్నాలుగు రోజుల పంపించడం జరిగింది అదేవిధంగా కడపలో ఒక పనిపించారు అనంతరం కృష్ణాభయ్యుడు విజయవాడ విజయవాడలో తెల్లారులో మూడు నలభై దాకా ప్రజలు ఆయన కోసం చేశారు ఈ విధంగా అదే జైత్ర యాత్ర రోజు తెలుగుదేశం పార్టీకి జనసేనకి కూటమికి నూటహారం అరవై నాలుగు గెలిపించిన కనుక కూడా ఆ రోజు ఆయన తొంభై ఏడు నియోజకవర్గాల్లో పాదయాత్రలు చేస్తే తొంభై నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టినట్టు చూసుకోవాలి ప్రజల్లో ఉన్న కసిలు ప్రజల్లో ఉన్న ఆవేదన అవినీతి అక్రమ అరాచక పాలన కొనసాగించిన ఐదు సంవత్సరాల జగన్ పాలనని అంత ఉంచాలని ప్రజలు ఆలోచించి ప్రజా బలంతోనే ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు వారు యువగాళ్ళం అనే పేరుతో ఈరోజు మొదలుపెట్టి పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈరోజు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కలిసి ఈరోజు లోకేష్ బాబు గారికి పాలాభిషేకం చేసి అదేవిధంగా సాయిబాబుల్లో పూజ జరిపించి ఆయన ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఇంకా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని సాయిబాబు మందిరంలో పూజ జరిపించాము ఈ కార్యక్రమం చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పాదయాత్ర చేసి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మన కూడూరు నియోజకవర్గా ర్యాలీ చేసి గుడిలో పూజలు చేయడం జరిగింది ఆయన ప్రజలతో బాగుండాలని ఆయన రాబోయే రాజకీయాల్లో దిక్చూచిగా మారాలని బాబా గుడిలో పూజలు చేసి ఆయన ఆయురాయుర్వేద్యాలు ప్రసాదించాలని మేమందరం కూడా భగవంతుని కోరుకోవడం జరిగిందని తెలియజేస్తాం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆరా చంద్ర ఆరా లోకేష్ గారు ఒక కార్యక్రమం ప్రారంభించారు ఆ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో బయట రావాలంటే భయపడే పరిస్థితి తెలుగుదేశం పార్టీ కార్యకర్త చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఒకే ఒక కొడుకు అయినా ధైర్యం చేసి రాష్ట్రం రాష్ట్రం కోసం కావాల భావితరాల కోసం కావాలనే ఉద్దేశంతో యువగాలు చేయాలనే కోరికతో ఉంటే లోకేష్ బాబుకి ధైర్యం ఇచ్చి చంద్రబాబు నాయుడు భువనేశ్వరి అమ్మ ఆ నుంచి ఎన్టీ రామారావు కుమారుడు బాలకృష్ణ గారు అందరూ కలిసి బ్రాహ్మణి ధైర్యం ఇచ్చి నువ్వు ఓ ఏమైనా కానీ రాష్ట్ర ప్రజలే కావాలి మనకి జరిగిన అన్యాయాన్ని వైఎస్ఆర్సీ మీద దౌర్జన్యాన్ని అరికట్టు అనే ఉద్దేశంతో పంపించారు రాష్ట్రం మీద దానికి సంఘీభావంగా ప్రతి ఒక్కరు కనీసం మాట్లాడాలంటే పోలీసులు హక్తుకోవటం ప్రజలు హక్కు ప్రజల కోసమే నిలబడ్డాడు ఆ రోజు కష్టపడి పనిచేశాడు కాబట్టి ఈరోజు అంబేద్కర్ పరిపాలన జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో ఎక్కడైనా ఎవడైనా స్వేచ్ఛగా జరగచ్చు అవడాల దౌర్జన్యం లేదు రాజశేఖర్ రాజారెడ్డి పరిపాలన లేదు ఈరోజు ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి బ్రహ్మాండంగా జరుగుతుంది ఈరోజు అందరికీ సుఖ సంతోషంతో ఉన్నారు ఆ రోజు ప్రతి పార్టీలో కార్యకర్త భయపడేవాడు ప్రతిపక్ష నాయకుడు ఈరోజు ఏ పార్టీ వాడైనా స్వయంగా అంబేద్కర్ రాజ్యాంగం కారణం బైపాస్ నుంచి సాయిబాబా గుడి వరకు చేయడం జరిగింది దాంట్లో భాగంగా లోకేష్ బాబు గారు ఆ రోజు యువగాలని ప్రారంభించిన రోజు ఆయన పెట్టినటువంటి ఇబ్బందులు చేతిలో మైక్ పెరుక్కున్నారు ఆయన ఉన్న లైట్లు పెరుగుకున్నారు ఆ రోజు నోటితోనే సమాధానం చెప్తూ అక్కడ ఉన్నటువంటి జనాభాతో జనాభాలో ఉన్నటువంటి సెల్ ఫోన్ లైట్ లో ఆయన మాట్లాడడం జరిగింది అంటే ఆ నియంత పాలన ఎలా ఉండిందంటే ఆ నాలుగేళ్ళు ఆ ఐదేళ్ళు ఆ నియంత పరిపాలనని అనగ తొక్కే విధంగా యువగలం పాదయాత్రతో యువతకి నేనున్నానని భరోసా ఇస్తూ యువత తెలుగు యువతని ముందు పెట్టి తెలుగు యువత కోసం పనిచేస్తాం యువతని కొత్త రక్తాన్ని తెలుగుదేశం పార్టీలో ఎక్కించేదానికి ఆయన ఆ రోజు పడినటువంటి కష్టం ఆ కష్టానికి ప్రతిఫలం తర్వాత రెండు సంవత్సరాల లోపలే జరిగింది అంటే తెలుగు యువత రక్తాన్ని పార్టీకి ఎక్కించడంలో లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి అటువంటి అటువంటి పాదయాత్ర తెలుగుదేశం పార్టీ ముందుకు పోవడం ఆ పాదయాత్రతోనే ఈ రోజు నూట యాభై స్థానాలు పైజీలు స్థానాలు గెలుచుకునే దాంట్లో లోకేష్ బాబు గారి పాద పాదయాత్ర అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ పాదయాత్ర ప్రారంభించి మూడు సంవత్సరాలు అయింది కాబట్టి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ యువత తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ధన్యవాదాలు తెలియజేస్తా గౌరవ పాస సునీల్ కుమార్ గారి సూచనతో ఆదేశాలతో గూడూరు నియోజకవర్గంలో అంటే అందరూ నాయకులు సమిష్టి కృషి వల్ల ఈరోజు ఇక్కడ గూడూరులో బైపాస్ నుంచి లోకేష్ బాబు గారి చిత్రపటానికి కటౌట్కి పాలాభిషేకం చేసుకొని యువగాలం ప్రారంభించిన రోజును గుర్తు చేసుకుంటూ ఆయన తీసుకొచ్చి ఆయన తొంభై ఏడు నియోజకవర్గాల్లో ఆయన పాదయాత్ర చేస్తే తొంభైకి పైగా ఆ నియోజకవర్గాల్లో విజయం సాధించాలంటే ఆయన పాదయాత్ర ఎంత ఇంపాక్ట్ చూపించిందని రాష్ట్ర ప్రజలందరికీ అవతల పార్టీ వాళ్ళకి తెలియజేసిన నారా లోకేష్ బాబు గారికి ఆయన ప్రారంభించిన రోజు గుర్తు చేసుకుంటూ ఆయన భవిష్యత్తులో ఉన్నత శిఖరాల వల్ల భవిష్యత్తు నాయకుడు మాకు ఆయనే అని మా తెలుగుదేశం వర్గం అంతా ప్రిపేర్ అయిపోయింది భవిష్యత్తులో ఆయన శిఖరాలకు వెళ్తాడని కోరుకుంటూ మా ఎమ్మెల్యే గారి తరఫున లోకేష్ బాబు గారికి యువకులం ప్రారంభోత్సవం రోజు శుభాకాంక్షలు తెలుపుతూ తెలుగుదేశం పార్టీ చర్వ మా రాష్ట్ర ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు గడిచిన మూడు సంవత్సరాల క్రితం ఎందరో రాజీనాన్ని తలకదలు చేస్తూ యోగాల పాదయాత్ర మొదలు పెడతారా నడుస్తారా ప్రజల్లోకి వెళ్తారా అని చెప్పి అనేక అనుమానాల మధ్య ప్రజల్లోకి వచ్చి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎంతో నిరాశతో ఉన్నటువంటి కార్యకర్తలని ధైర్యాన్ని పోస్తూ తెలుగుదేశం పార్టీ ఎదుగులు రావడానికి ముఖ్య కారణమైనటువంటి లోకేష్ బాబు గారి ఈ యొక్క పాదయాత్ర పూర్తి చేసినందుకు ముందుగా ఈరోజు మేము మా మా గుడి ప్రదాత డాక్టర్ ప్రాసెస్ సునీల్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశాల ప్రకారం ఈ యొక్క సంఘీభావ పాదయాత్ర చేసి చేసిన వాళ్ళకు సహకరించినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ మరియు కార్యకర్తలకి ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ దిగ్విజయంగా గూడు నియోజకవర్గంలో విజయవంతంగా కొనసాగుతుందని చెప్పి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర ఐదు శాఖ మధ్యదర్శి నారా లో భాగంగా పాదయాత్ర స్టార్ట్ చేసి క్రితం ఈ రోజుకి మూడు సంవత్సరాల సందర్భంగా ఈరోజు గూడు నియోజకవర్గ సునీకుమార్ ఆధ్వర్యంలో ఇక్కడ జంక్షన్ నుంచి లోకేష్ బాబు గారికి పాల సెకర్ చేసి అక్కడి నుంచి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నాగబాబు గారు పాదయాత్రగా వచ్చి ఇక్కడ పాలబు శక్టర్ చేసి వాళ్ళని బ్రహ్మాండంగా చేస్తారు వాళ్ళకందరూ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు తెలియజేస్తూ లోకేష్ బాబు గారు ఆయుర ఆరోగ్యాలతో మూడు రోజులు ఇదే విధంగా ఎన్నో ఉన్నత పనులు నిర్వహించాలని ఆయనకి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వెన్నంగా ఉండాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో లోకేష్ బాబు గారి నాయకత్వం పనిచేసే సమస్యలు మనం తెలియజేస్తూ మరోసారి లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సుమక్షలు తెలుసు థ్యాంక్ యూ నమస్కారం ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈరోజు జాతీయ అధ్యక్షులు ఐటీ శాఖ మాధ్యులు నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర మొదలుపెట్టి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మా ప్రతమ నాయకులు మా సోదర సమానులు డాక్టర్ పాసం కుమార్ గారి సూచనల మేరకు ఈ రోజున గూడూరు బైపాస్ సర్కిల్ నుంచి సాయిబాబ దేవాలయం వరకు భారీ ఎత్తున దాడి చేయడం జరుగుతూ ఉంది జరిగింది దీన్ని సహకరించినటువంటి మా మిత్రులు సోదరులు అందరికీ కూడా మా ఒక్క పిలుపుతో లోకేష్ బాబు గారి మీద ఉన్న అభిమానంతో చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో పెద్ద ఎత్తున తరలి వచ్చి నేను విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కార్యకర్తకి నాయకులకు ఇట్టున్నటువంటి పెద్దలందరికీ కూడా మా తరఫున అలాగే డాక్టర్ ఫస్ కుమార్ గారి తరఫున లోకేష్ బాబు గారికి తెలియజేసుకుంటూ మరియు పార్టీ నాయకులకు ఇక్కడికి అందరికీ ముఖ్యంగా నమస్కారాలు ఈ ఈరోజు డాక్టర్ పాసం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు మూడు సంవత్సరాల మూడు సంవత్సరాల కిందట రాత్ర ప్రారంభించిన ప్రవర్తి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ సంఘీభావం తెలుపుతూ నమస్కారాలు తెలుసుకుంటాం మన ప్రియతమ నాయకులు గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారి ఆదేశం మేరకు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సరిగ్గా మూడు సంవత్సరాలయ్యింది సరిగ్గా మూడు సంవత్సరాల ముందు మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు కుప్పం నుంచి అటు విశాఖపట్నం వరకు పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది ఆ పాదయాత్రలో దాదాపు తొంభై ఏడు నియోజకవర్గాలు ప్రతి ఒక్కరిని కలవడం అన్ని రకాల ప్రజల్ని కలవడం అన్ని రకాల సామాజిక వర్గాల్ని కలవడం ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళతో మమేకమై వాళ్ళ కష్ట సుఖాలను అన్నిటి కూడా తెలుసుకోవడం జరిగింది అదేవిధంగా ఆయన ప్రారంభం పాదయాత్ర స్టార్ట్ అయినప్పటి నుంచి ఆనాటి నిరంకుశ ప్రభుత్వం యొక్క విధానాలను అనగదొక్కే విధంగా ఆ యొక్క విధానాలను ఎదురుడ్డి పోరాడడం జరిగింది కానీ ఆనాటి నాయకులు ఆనాటి నాయకులు చేసిన చేష్టలు ఏవి కూడా మన లోకేష్ బాబు ముందు చెల్లలేదు పోలీసుల చేత ఈ పాదయాత్రని అనగదొక్కాలని చూశారు ఏమాత్రం బెదరలేదు స్పీకర్లను లాక్కున్నారు కానీ యువగలం ఆగలేదు ప్రభంజనం అయింది దేశంలోనే ఒక చారిత్రాత్మక ఘట్టానికి నాంది పలికడం జరిగింది అదేవిధంగా ఆ పాదయాత్రలో ఏదైతే హామీలు ఇచ్చారో పూర్తిగా అవన్నీ కూడా అమలయ్యే విధంగా ఈనాడు కూటమి ప్రభుత్వంలో చేరి ఒక ముఖ్య భూమిక పోషిస్తూ ఒక విలువైనటువంటి ఐటీ అలాగే విద్యాశాఖ మంత్రిగా ఎన్నో సంచలనాత్మక నిర్ణయాలకి నాంది పలకడం జరిగింది అదేవిధంగా ఆయన ఏదైతే చెప్పారో మెగా టిఎస్సి కానివ్వండి కానిస్టేబుల్స్ రిక్రూట్మెంట్ కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆహర్నిశలు కృషి చేస్తున్నారు వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను థ్యాంక్ యూ ರಾಡಿಪು ಅಧಿಕಾರ ಇಲ್ಲೋ ಸಂಸ್ಥೆ